రాహులా? ఎవరు నాన్న?
నీకు చెప్పాను కదమ్మా, ఎన్ఆర్ఐ కుర్రాడు.
కుర్రోడు చాలా బాగుంటాడమ్మా, నీకు తగ్గ జోడి.
నీ క్యారెక్టర్ నచ్చి నిన్ను ఇష్టపడుతున్నాడంటే అతడంత మంచివాడు నీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక్కసారి మాట్లాడమ్మా.
సరే నాన్న, మీరు చెప్తున్నారు కాబట్టి సాయంత్రం రమ్మని చెప్పండి, జడ్జ్మెంట్ ఇచ్చేస్తాను.
అమ్మా, జడ్జిమెంట్ నాకు ఫేవర్గా అయ్యమ్మా.
జడ్జ్మెంట్ ఫేవర్గా కాదు, న్యాయంగా ఉంటుంది. నేను బయలుదేరుతున్నా.
Thank you తల్లి, నా కూతురు అనిపించావు. అమ్మా, నీకు పెళ్లి చూపులు లాంటి ఫార్మాలిటీస్ అస్సలు ఇష్టం ఉండవని ఆ కుర్రాన్ని శివాలయంకి రమ్మని చెప్పానమ్మా. ఒక్కసారి అక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా.
ఫస్ట్ టైం కలుస్తున్నారు కదా, గుళ్ళో అయితే మంచి జరుగుతుందని.
ఓహో, ఇద్దరూ ముందే ప్లాన్ చేసి లాస్ట్గా నాకు చెప్తున్నారన్నమాట.
అంతా కాదమ్మా, కొంచెం ప్లాన్ చేశాం.
నా కోర్ట్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను.
సంతోషం తల్లి.
మరి ఈ జడ్జ్మెంట్ ఎలా ఉండబోతుంది?
రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం.
బాధితులకు న్యాయం జరిగేలా ఉంటుందా, లేక అన్యాయం చేసిన వైకుంఠం లాంటి క్రిమినల్స్ కి ఫేవర్ గా ఉంటుందా?
Continue.
Your honour,
Please remove your sunglasses. This is my court and my order, my order, my order. Continue.
నా క్లయింట్ వైకుంఠానికి కంటైనర్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది. అంటే వాటిని అద్దెకిస్తుంటారు. సలీం అనే వ్యక్తికి అద్దెకిచ్చినటువంటి కంటైనర్లో కొంతమంది అమ్మాయిలు పట్టుబడ్డారు. అంత మాత్రానికి నా క్లయింట్ని నేరస్తుడు అనడం భావ్యం కాదు.
Objection your honour. అసలు సలీం బేగ్ అనే వ్యక్తే లేడు. ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి వెళ్ళిన ఫేక్ ఎవిడెన్స్ అది.
Objection your honour.
Objection overruled.
Thank you your honour. పట్టుబడిన 10 మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంటు ఆల్రెడీ మీకు సబ్మిట్ చేశాం. దయచేసి ఆ ఫైల్ని పరిశీలించి మీ తీర్పు ఇవ్వండి. న్యాయాన్ని గెలిపించండి.
మేడం, నా పేరు శైలజ. నేను బీటెక్ చేశాను. ఉద్యోగం చేసి అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలనుకున్నాను. కానీ ఒకరోజు ఆ వైకుంఠం బ్యాచ్ వాళ్ళు నాకు బలవంతంగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కిడ్నాప్ చేసి దుబాయ్కి పంపించాలని చూశారు మేడం.
నరకం చూపెట్టారు మేడం. చేతికి డ్రగ్స్ ఎక్కించారు మేడం. సిగరెట్ తో కాల్చి ఆనందించేవాడు.
వాణ్ణి వదలకండి మేడం, వాణ్ణి ఉరి తీసేయండి.
సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి IPC 302 section ప్రకారం 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది. The court is adjourned.
ఆగు. డబ్బు చూపించాను, దమ్ము చూపించాను, అయినా లొంగలా. ఆడదానివి, ఏం చూసుకుని నీకు పొగరు?
అడవిలో వేటకెళ్ళినప్పుడు ఆడపులి ఎదురు పడితే ఆడపులే కదా అని లైట్ తీసుకో. పులి పులేరా.